శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీ గురు చరిత్ర అధ్యాయం 11. ఈ 11వ 12వ అధ్యాయాలలో శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క రెండవ కలియుగ అవతారమైన శ్రీ నరసింహ సరస్వతీ స్వామి వారి వృత్తాంతం చెప్పబడుతుంది. ఇందులో గమనించవలసిన ముఖ్యమైన విషయాలు ఇవి. 1. శ్రీపాదస్వామి కానీ శ్రీ నరసింహ సరస్వతీ స్వామి కానీ తాము భగవంతుని అవతారమని లోకానికి చాటుకోలేదు. శ్రీరాముడు కూడా ఆత్మానం మానుషం మన్యే అంటే నేను మానవుడననే తలుస్తున్నాను అని అన్నాడు. శ్రీకృష్ణుడు తాను భగవంతుని అవతారమని అర్జునుడు లాంటి ఆంతరంగికులకు కొద్దిమందికి మాత్రమే చెప్పాడు కానీ లోకానికి చాటుకోలేదు. దీన్ని బట్టి నిజమైన అవతార పురుషుడు తన నిజతత్వాన్ని లోకానికి చాటుకోడని మనం తెలుసుకోవాలి. వేదవ్యాసుల లాంటి సత్యద్రష్టలు కొద్దిమంది మాత్రమే ఈ రహస్యాన్ని గుర్తించి లోకానికి తెలియపరిచారు. ఈ అవతారమూర్తులందరూ తమ నిజమైన విశ్వరూపాన్ని ఆంతరంగికులకు అంటే మానసికంగా తమకు దగ్గరైన వారికి ప్రసాదించి అనుభవపూర్వకంగా తమ దైవత్వాన్ని నిరూపించారు. అలా కాకుండా పౌండరీక వాసుదేవుని లాంటి కీర్తికాములు మాత్రమే తాము అవతార పురుషులమని లోకాన్ని నమ్మింపచూశారు. అవతార పురుషులందరూ సద్గురువులను ఆశ్రయించి సత్సంప్రదాయాన్ని పాటించారే కానీ తమకట్టి ఆలంబనలు అవసరం లేదని, తాము సర్వధర్మాలకు అతీతులమని చెప్పి స్వేచ్ఛాచారులుగా లేరు. అవతార పురుషులందరిలాగానే వీరిద్దరూ తాము జన్మతః పరిపూర్ణులైనప్పటికీ వినమ్రులైన సాధకులలాగా ప్రవర్తించారు కానీ సిద్ధులమని విర్రవీగలేదు. వీరు దివ్యలీలలను ప్రదర్శించినప్పటికీ అవి ఆర్తులను రక్షించేవిగాను, అర్ధార్థులను పోషించేవిగాను, నిర్దుష్టమైన ఆధ్యాత్మిక భావనను భక్తులకు ప్రసాదించి వారిని మోక్షోన్ముఖులుగా చేసేవిగాను మాత్రమే ఉన్నాయి. కేవలం తమ శక్తి సామర్థ్యాలతో లోకులను సంభ్రమాశ్చర్యాలలో ముంచి తమకు కీర్తిని చేకూర్చే సాధనాలైన చిల్లర చమత్కారాలు వారెన్నడూ ప్రదర్శించలేదు. నామధారకుడు అత్యంత ఆసక్తితో ఇలా అడిగాడు.
ఆ తరువాత శ్రీ దత్తాత్రేయ స్వామి రెండవ పర్యాయం ఎక్కడ అవతరించారు, ఏ ఏ లీలలు వారు ప్రదర్శించారు, ఆ భగవంతుని లీలలు మీరు చెబుతూ ఉంటే వినాలన్న కోరిక నాలో పెరుగుతోందే కానీ ఏమాత్రం తరగటం లేదు. ఆ రెండవ అవతార విశేషాలు కూడా వివరించండి అని అడిగాడు. అలా శ్రద్ధగా వినే శ్రోత లభించినందుకు సిద్ధునికి భగవల్లీలలు తనివితీరా వివరించి చెప్పే అవకాశం లభించింది. అలాంటి అదృష్టానికి పొంగిపోయిన సిద్ధుడు, నామధారక, దీనులను ఉద్ధరించటానికి తనను తాను దత్తం చేసుకున్న పరమేశ్వరుని పనులు యోగీశ్వరులకు కూడా ఊహించలేనివి. కనుక నేనెంత వర్ణించినా అగాధమైన అగాధలో కొంచెం భాగం చెప్పినట్లవుతుంది కానీ ఆయన లీలలన్నీ పూర్తిగా చెప్పినట్టు కాదు సుమా, ఇక విను అంటూ ఇలా చెప్పారు. శ్రీపాదస్వామి ఆదేశించినట్లుగా అంబిక తన జీవిత శేషమంతా శివ పూజలో గడిపింది. ఆమె మరుజన్మలో మహారాష్ట్రలోని కారంజ లేక లాడకారంజ అనే గ్రామంలో అకోలా జిల్లాలో వాజసనేయ శాఖకు చెందిన ఒక సద్బ్రాహ్మణుని కుమార్తెగా జన్మించింది. తల్లిదండ్రులు ఆమెకు అంబా అని నామకరణం చేశారు. ఆమెకు పూర్వజన్మ సంస్కారం వలన సౌశీల్యంతో పాటు శివభక్తి కూడా అబ్బింది. ఆమెకు యుక్త వయస్సు రాగానే మాధవ శర్మ అనే బ్రాహ్మణోత్తమునకిచ్చి వివాహం చేశారు. అతడు మంచి శివభక్తుడు. ఆ ప్రాంతంలోని స్మార్తులకు శివవ్రతం చేసుకునే అలవాటు ఉండేది కనుక వారిని శివవ్రతులు అంటారు. పూర్వజన్మ సంస్కారానికి తోడు ఈ జన్మలో భర్త యొక్క సత్సాంగత్యం వలన ఆమె ప్రతినిత్యము సంధ్యా సమయాలలో శివపూజ, భర్తతో కలిసి శని ప్రదోష పూజ, శని త్రయోదశి నాడు విశేషమైన పూజ చేస్తూ ఉండేది. సూర్యుణ్ణి విడవకుండా ఉండే ఛాయాదేవిలాగా అంబ తన భర్తను ఎప్పుడూ విడిచి ఉండకుండా సేవలు చేస్తూ ఉండేది. అలా 16 సంవత్సరాలు గడిచిన తరువాత అంబ గర్భవతి అయ్యింది. మాధవ శర్మ సకాలంలో సీమంతం లాంటి కార్యక్రమాలు నిర్వహించాడు. నెలలు నిండిన తరువాత మహామహిమాన్వితమైన ఒక శుభలగ్నంలో ఆమెకు ఒక మగబిడ్డ కలిగాడు. నామధారక, ఆ పిల్లవాడు పుట్టగానే అందరి పిల్లలలాగా ఏడవలేదు సరికదా, స్పష్టంగా ప్రణవం ఉచ్చరించాడు. అది విన్నవారు ఆశ్చర్యపోయారు. జ్యోతిష శాస్త్ర విద్వాంసులు అతని జాతకం చూసి, మాధవ శర్మ, నీ భాగ్యం పండింది. ఈ శిశువు సాక్షాత్తు భగవంతుడే. ఇతడు మనలాగా గృహస్థాశ్రమం స్వీకరించడు. చిన్న వయసులోనే సన్యాసం స్వీకరించి జగత్పూజ్యుడవుతాడు. ఇతని పాదాలు ధ్యానించిన భక్తులకు కామధేనువవుతాడు. ఇతని దర్శనం చేతనే పతితులు పావనులవుతారు. ఇతనిని కన్నందువలన మీకు కీర్తి ప్రతిష్టలు దివ్య సుఖాలు లభిస్తాయి అని దైవజ్ఞులు చెప్పారు.
మాధవ శర్మ ఆ విద్వాంసులను ఘనంగా దక్షిణ తాంబూలాలతో సత్కరించాడు. వారు సెలవు తీసుకుంటూ, మాధవ శర్మ, ఈ బాలునికి శ్రీ సిద్ధులు దాస్యం చేస్తాయి, నవనిధులు పరిచారికలవుతాయి అని ఆశీర్వదించారు. ఆ బాలుడు పుట్టిన వెంటనే ప్రణవం ఉచ్చరించిన సంగతి, అంటే ఓంకారం ఉచ్చరించిన సంగతి వాడవాడలా ప్రాకిపోయి అతనిని చూడటానికి జనం ఇసుక వేస్తే రాలనంతగా వచ్చారు. పిల్లవానికి దృష్టి దోషం తగలకుండా తండ్రి రక్షాబంధనం చేయించాడు. తల్లి అతనికి ఉప్పు, మిరియాలు, ఎండుమిరపకాయలు, వేపాకులతో దిష్టి తీస్తూ ఉండేది. తర్వాత ఒక శుభముహూర్తంలో ఆ పిల్లవానికి శాలగ్రామదేవా అని పేరు పెట్టారు. కానీ ఇంట్లో అందరూ అతన్ని నరహరి అని పిలుచుకునేవారు. నరులు అంటే అజ్ఞానబద్ధులైన మానవులు, హరి అంటే మానవుల యొక్క అజ్ఞానం వలన కలిగిన దైన్య తాప పాపాలను పోగొట్టేవాడు అని అర్థం. ఆ పేరు ముందుగానే ఆయన అవతారమూర్తి అని సూచిస్తున్నట్లుగా ఉంది. బలహీనంగా ఉండటం వలన అంబ వద్ద పిల్లవానికి సరిపడా పాలు లేవు. పిల్లవాని కోసం ఒక దాదిని కానీ పాడి మేకను కానీ ఏర్పాటు చేయాలని ఆ దంపతులు ఆలోచిస్తూ ఉండగా ఆ పిల్లవాడు తన చిన్నారి చేతులతో తల్లి యొక్క వక్షస్థలాన్ని తాకాడు. వెంటనే ఆమెకు స్తన్యం పెల్లుబికి 32 ధారలుగా పాలు నేలపై పడ్డాయి. ఈ విషయం అందరికీ తెలిస్తే బిడ్డకు దృష్టి దోషం తగులుతుందని అంబ ఈ లీలను రహస్యంగానే ఉంచింది. ఆ పిల్లవాడు ఊయలలో పడుకోబెడితే ఏడ్చేవాడు, నేల మీద పడుకోబెడితే ఆడుకునేవాడు. ఇలాంటి లీలలు ఎన్నో జరిగినప్పటికీ తల్లి వాటిని ప్రకటించలేదు. అందువలన ఆ ప్రభువు యొక్క సంపూర్ణమైన దివ్యత్వం అందరికీ తెలియలేదు. ఇలా సంవత్సరం గడిచినా అతనికి ఒక్క మాట కూడా రాలేదు. కులదేవతలను ఆరాధించమని కొందరు, మర్రి ఆకుల విస్తళ్లలో బ్రాహ్మణులకు భోజనాలు పెట్టించమని కొందరు, రావి ఆకుల విస్తళ్లలో భోజనాలు పెట్టించమని మరికొందరు చెప్పారు. మాటలు చెబుతూ అతని చేత అనిపించటానికి ప్రయత్నిస్తే క్రమంగా వస్తాయని కొందరు, అతడు మాత్రం మాటలొచ్చినా కొంతకాలం తర్వాత మాత్రమే మాట్లాడతాడు అని మరికొందరు అంటూ ఉండేవారు. వారందరి మాటలు విని నరహరి నవ్వేవాడు. ఎవరేమడిగినా ఓం అనేదే అతని సమాధానం. ఈ సంగతి విని కొందరు పెద్దలు, ఇతడు మన మాటలు వినగలుగుతున్నాడు కనుక ఇతడు చెవిటివాడు కాదు అని స్పష్టమవుతోంది అనేవారు. అతడు మూగవాడైతే అంత స్పష్టంగా ఓం అనటం సాధ్యం కాదు. అతడు మాటలు వచ్చినా కూడా ఎందుకో మాట్లాడడం లేదు అని కొందరు తల్లికి ధైర్యం చెప్పేవారు. ఆమె ఎవరేది చేయమని చెప్పినా అదల్లా చేస్తూ ఉండేది. తమ కులదైవమైన దత్తస్వామికి ప్రత్యేకమైన పూజలు చేసేది. ఇలా నరహరికి 7వ సంవత్సరం వచ్చింది. కానీ అతడు మాట్లాడనే లేదు.
బాలుడు మూగవాడవుతాడని తల్లిదండ్రులు ఎంతో కలత చెందారు. ఒకనాడు అంబ అతని పరిస్థితికి కంటతడి పెట్టుకుంది. అది చూసిన నరహరి సైగలతో ఆమెను వారించి పక్కనే ఉన్న ఒక ఇనప వస్తువును తెప్పించి చేతితో తాకాడు. వెంటనే అది బంగారంగా మారిపోయింది. ఆశ్చర్యంతో తల్లిదండ్రులు మరికొన్ని ఇనప వస్తువులను అతని చేత తాకించారు. అవి కూడా బంగారంగా మారాయి. తమ పిల్లవాడు సామాన్యుడు కాదని, ఆ జన్మ సిద్ధుడని వారు గుర్తించారు. అయినప్పటికీ ఆ దంపతులు అతడు మాట్లాడకపోవటం గురించి దిగులు పడుతూనే ఉండేవారు. అతడు వేదాధ్యయనం చేసి స్వధర్మాన్ని ఎలా పాలిస్తాడనేది మాధవ శర్మకున్న దిగులు. తల్లి ఒకరోజు అతనిని అక్కున చేర్చుకుని కన్నీరు కారుస్తూ, నా కన్న తండ్రి, నీ మాటలు విని ఆనందించే భాగ్యం మాకు లేదా అని అడిగింది. అది విని నరహరి నవ్వి తనకు ఉపనయనం చేస్తే మాట్లాడుతానని, మొట్టమొదటగా ఆమెతోనే మాట్లాడతానని సైగల ద్వారా తెలిపాడు. ఈ సంగతి విని మాధవ శర్మ ఆశ్చర్యపడి అతని ఉపనయనానికి ఒక శుభముహూర్తం నిశ్చయించి ఊరి వారినందరినీ ఆహ్వానించాడు. గ్రామస్తులందరూ అతడి ఆశలు అడియాసలై నలుగురిలోనూ నవ్వుల పాలవుతాడని తలచారు. కానీ కొందరు పెద్దలు మాత్రం, అయ్యా, ఆ పిల్లవాడు గాయత్రి మంత్రం చదవగలిగితే మనకేమిటి, చదవలేకపోతే మనకేమిటి, మనకు మాత్రం విందు భోజనము, ఘనంగా దక్షిణ తాంబూలాలు లభిస్తాయి, కనుక ఈ ఉపనయన కార్యం జరుపుకోనివ్వండి అన్నారు. అందరూ ఉపనయనానికి మాధవ శర్మ ఇంటిలో సమావేశమయ్యారు. నరహరి ముండనం అంటే గుండు చేయటము, మాతృభోజనము అయ్యాక జింక చర్మము, పసుపు వస్త్రము ధరించాడు. చెవిలో గాయత్రీ మంత్రం ఉపదేశించినప్పుడు నరహరి ఆ మంత్రరాజాన్ని మనసులోనే జపించి దీక్ష తీసుకున్నాడు. తరువాత అతడు తల్లికి నమస్కరించి ఆమెను భవతీ భిక్షాందేహి అని భిక్ష కోరి మొట్టమొదట ఆమెతోనే మాట్లాడతానని తల్లికి తానిచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. తల్లి మొదటి భిక్ష ఇచ్చి ఋగ్వేదం పఠించు, ఆచారాన్ని పాటించు అని అనగానే నరహరి అగ్నిమీళే పురోహితం అంటూ ప్రారంభించి ఋగ్వేదంలోని మొదటి మంత్రం చెప్పాడు. అంబ రెండవసారి భిక్ష ఇచ్చి యజుర్వేదం పఠించు, ఆచారం పాటించు అని అనగానే నరహరి ఇషేత్వా అంటూ ప్రారంభించి యజుర్వేదంలోని మొదటి మంత్రం పఠించాడు. తల్లి మూడవసారి భిక్ష ఇచ్చి సామవేదం పఠించు, ఆచారం పాటించు అని అనగానే నరహరి అగ్ని ఆయాహి అంటూ ప్రారంభించి సామవేదంలోని మొదటి మంత్రం గానం చేశాడు. అది వినగానే తల్లిదండ్రుల ఆనందానికి, సభలోని వారి ఆశ్చర్యానికి అవధులు లేవు. జీవితంలో మొదటిసారిగా మాట్లాడటం ప్రణవోచ్చారణ.
తరువాత వేదగానంతో కానీ చేయకూడదని నరహరి అంతకాలము మాట్లాడలేదని అందరూ అనుకున్నారు. 3 భిక్షలు అయ్యాక ఆయన 4వ వేదం కూడా చదివాడు. ఆయన భగవద్ అవతారమని తెలుసుకుని అక్కడ ఉన్న బ్రాహ్మణులంతా నమస్కరించారు. సర్వశాస్త్రాలకు జన్మస్థానమైన ఆ ప్రభువుకు ఇది ఒక లెక్కలోనిది కాదు. కార్యక్రమం పూర్తి కావచ్చింది. మాధవ శర్మ దంపతులు అమితోత్సాహంతో ఉన్నారు. వామనునిలాగా ప్రకాశిస్తున్న ఆ నూతన బ్రహ్మచారి నరహరిని తల్లి ఆశీర్వదించి, నాయనా, ఇక నుంచి నువ్వు భిక్షతోనే జీవించాలి సుమా అని అంది. వెంటనే అతడు తల్లికి నమస్కరించి, అమ్మా, నీ ఆజ్ఞ మేరకు నేను భిక్షువునవుతాను. నేను సన్యాసాశ్రమం స్వీకరించటానికి అనుమతించండి అని తండ్రి వైపు కూడా తిరిగాడు. ఆ మాటలకు ఆ తల్లి నివ్వెరబోయి దుఃఖిస్తూ, నాయనా, ఒక్కగానొక్క మగబిడ్డవు. మేము 16 సంవత్సరాలు ఎంతగానో ఎదురుచూసి ఎన్నో వ్రతాలు ఆచరించిన తర్వాత పుట్టావు. తరువాత 7 సంవత్సరాలకు కానీ నీవు మాట్లాడనే లేదు. ఇంతకాలానికి పరమేశ్వరుని కృప వలన నేను చేస్తున్న పూజలు వ్రతాలు ఫలించి ఈరోజే మొదటిసారిగా నీ మాటలు వినగలిగాను. అందుకు నేను సంతోషిస్తూ ఉండగా నీవిలా అంటావేమిటి? అప్పుడే నువ్వు ఇల్లు విడిచి వెళ్ళిపోతే మా గతేమిటి? నీవు గృహస్థువై బిడ్డలు కలిగాక సన్యసించవచ్చు కదా అని బ్రతిమాలింది. అప్పుడు నరహరి తల్లిని కౌగలించుకొని ఓదార్చి, అమ్మా, నా మాట విను, వివేకంతో ఆలోచించి ఈ వ్యర్థమైన దుఃఖాన్ని తొలగించుకో. నేను ధర్మరక్షణ కోసం అవతరించాను. నీకింకా 4 బిడ్డలు కలిగి ప్రేమతో మీ సేవ చేసుకుంటారు. వెనుకటి జన్మలో నీవు నిష్ఠతో శంకరుణ్ణి పూజించటం వల్లనే నేను నీ గర్భాన జన్మించాను అని చెప్పి ఆమె శిరస్సుపై తన చేతిని ఉంచి ఆశీర్వదించారు. వెంటనే ఆమెకు గత జన్మ జ్ఞాపకం వచ్చింది. అతడు శ్రీపాద శ్రీవల్లభుడుగా దర్శనమిచ్చాడు. వెంటనే ఆమె ఆనందంతో పరవశించి అతని పాదాలపై పడి ఇలా అంది, స్వామి, పూర్వజన్మలో మందమతి అయిన బిడ్డకు తల్లిగా ఉన్న నేను ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించినప్పుడు రక్షించిన శ్రీపాదులు మీరే. బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి. అటువంటి నీవు నా గర్భాన పుట్టినందువలన నా భర్తృవంశము పితృవంశము కూడా పావనమయ్యాయి అని అంది. అతడు ఆమెను లేవతీసి, అమ్మా, ఈ పూర్వజన్మ వృత్తాంతము వెల్లడి చెయ్యవద్దు. నీకొక రహస్యం చెబుతాను విను, రహస్యంగానే ఉంచు. నేను సంసారమంటని సన్యాసిని. నేను చేయవలసిన తీర్థాటనము మొదలైన కార్యాలు ఎన్నో ఉన్నాయి. అవి నేను ప్రకటించటానికి వీలులేనివి, రహస్యమైనవి. నా కర్తవ్యం నాకు తప్పదు. కనుక నేను ఇంట్లో ఉండటానికి వీలు పడదు. కనుక నీవు అనుమతిని ప్రసాదించు అని అన్నాడు. శ్రీ దత్తగురవే నమః. 11వ అధ్యాయం పూర్తి అయింది.
నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మిత్రులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి.